Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనకి జబర్దస్త్లో ఉన్న కామెడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రియల్ లైఫ్ వైఫ్స్ ఎవరు ఈ యొక్క వీడియో ద్వారా అయితే మనమైతే తెలుసుకుందాం. మీరు మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏ ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం. సో జబర్దస్త్లోని మరొక కామెడియన్ సద్దాం. సద్దాం గారి వైఫ్ పేరు అనీషియా రెడ్డి. ఈవిడ ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా అయితే వర్క్ చేస్తున్నారు. సద్దాం మనకి పలు కామెడీ షోల్లో జబర్దస్త్ మరియు శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోలతో పాటు కొన్ని చిత్రాలలో చిన్న రోల్స్ చేసి ఎంతో ప్రజలకి హాస్యాన్ని అయితే అందిస్తున్నారు. అలాగే జబర్దస్త్ షోలో మరొక కామెడియన్ యాదమరాజు. యాదమరాజు వైఫ్ పేరు స్టెల్లా. ఈవిడ ఒక యూట్యూబర్గా అయితే వర్క్ చేస్తున్నారు. మనకి యాదమరాజు పలు చిత్ర పలు షోలలో తమ కామెడీ రోల్స్తో ప్రజలను అయితే ఎంతో హాస్యానికి అయితే గురి చేస్తారు. ముఖ్యంగా మనం చూసుకుంటే పలు షోలలో తాము తాగినట్టుగా యాక్టింగ్ చేసే రోల్స్తో ఒక గొప్ప గుర్తింపునైతే ఒక గొప్ప ఇమేజ్ అయితే ప్రజల్లో క్రియేట్ చేసుకున్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో మరొక జబర్దస్త్ కమెడియన్ మహేష్. మహేష్ గారి వైఫ్ పేరు పావని. పావని గారు హౌస్ వైఫ్గా అయితే లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మహేష్ గారు జబర్దస్త్తో తన కెరియర్ని స్టార్ట్ చేసి ఇప్పుడు చిత్రాలలో హాస్య రోల్స్ చేస్తూ పాటు సపో కొన్ని మూవీస్లో కొన్ని సూపర్ స్టార్స్కి సపోర్ట్ రోల్గా కూడా యాక్ట్ చేస్తున్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో తమ వర్క్తో ఒక గొప్ప గుర్తింపునైతే సంపాదించుకున్నారు. అలాగే జబర్దస్త్ షోలో మరొక కమెడియన్ గెటప్ శ్రీను. గెటప్ శ్రీను గారి భార్య పేరు సుజాత. సుజాత గారు హౌస్ వైఫ్గా అయితే తమ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. గెటప్ శ్రీను మనకి జబర్దస్త్తో పాటు ఇప్పుడు పలు చిత్రాలలో మంచి రోల్స్తో తమ కామెడీ టైమింగ్తో ఒక గొప్ప గుర్తింపునైతే టాలీవుడ్లో సంపాదించుకుంటున్నారు. గెటప్ శ్రీను మనకి జబర్దస్త్ మరియు కామెడీ షోల్లో వెయ్యనన్న గెటప్ అయితే ఏదీ లేదు. తాను ఏ గెటప్ వేసినా ఆ యొక్క గెటప్లో హండ్రెడ్ పర్సెంట్గా వర్క్ చేసి ఆ యొక్క రోల్లో మునిగిపోయి ప్రజలకైతే ఎంతో కామెడీని అయితే అందిస్తున్నారు. అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలో జబర్దస్త్లోని మరొక యాక్టర్ దొరబాబు. దొరబాబు గారి వైఫ్ పేరు అమూల్య. అమూల్య గారు మనకి టాలీవుడ్ ఇండస్ట్రీలో యాంకర్గా అయితే వర్క్ చేస్తున్నారు. దొరబాబు మనకి జబర్దస్త్ షో మరియు శ్రీదేవి శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి పలు షోలలో తమ కామెడీతో అయితే వర్క్ చేస్తున్నారు. అలాగే జబర్దస్త్ షోలో మరొక కామెడియన్ సత్తిపండు. సత్తిపండు గారి భార్య పేరు సుభద్ర. సుభద్ర గారు హౌస్ వైఫ్గా తమ లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు. సత్తిపండు మనకి జబర్దస్త్ మరియు కొన్ని చిత్రాలలో పలు కామెడీ రోల్స్తో అయితే వర్క్ చేసి ప్రజల్లో ఒక గొప్ప గుర్తింపునైతే తమ వంతుకైతే సాధించుకున్నారు.
సో ఇది ఇవాళ వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే ఆశిస్తున్నాం. ఇలాంటి టాలీవుడ్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మరియు తెలుగు ఫ్యాక్ట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu Facts టీఎఫ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ అయితే కంపల్సరీగా చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. Stay safe, thank you and జై హింద్.